మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు బాలయ్య బాబు. ఈయన ఇప్పటికే మంచి విజయాలను అందుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేస్తున్న ప్రతి సినిమా కూడా సూపర్ సక్సెస్ సాధించడమే కాకుండా తెలుగులో ఎవరికీ సాధ్యం కాని విధంగా సీనియర్ హీరోలందరికీ పోటీని ఇస్తూ తను భారీ సక్సెస్ లను అందుకుంటున్నాడు. ఇక ప్రస్తుతం బాలయ్య బాబు బాబీ డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత బోయపాటి డైరెక్షన్ లో అఖండ 2 సినిమా చేయబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక మొత్తానికైతే బాలయ్య బాబు బోయపాటి కాంబినేషన్ లో నాలుగో సినిమాగా ఈ సినిమా తెరకెక్కబోతుంది. మరి ఈ సినిమా ఎలాంటి సక్సెస్ ని సాధిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ముఖ్యంగా మిగతా హీరోలందరితో పోల్చితే బాలయ్య మాత్రం సినిమాలు చేయడంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. ఒక సినిమా సెట్స్ మీద ఉండగానే మరొక సినిమాకు సంబంధించిన ప్రణాళికలను రూపొందిస్తూ ఒక సినిమా రిలీజ్ అవ్వగానే ఖాళీ లేకుండా మరొక సినిమా షూటింగ్ లో బిజీ అయిపోతున్నాడు. ఇక ఇదిలా ఉంటే అఖండ 2 సినిమా కోసం బాలీవుడ్ నుంచి ఒక స్ట్రాంగ్ విలన్ ను తీసుకురావాలనే ప్రయత్నంలో బోయపాటి శ్రీను ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే బాలయ్య సంజయ్ దత్ ను విలన్ గా తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక తనతో పాటు మరొక విలన్ ను కూడా ఈ సినిమాలో భాగం చేయాలని బోయపాటి చూస్తున్నాడు. మరి సంజయ్ దత్ తో పాటు సైఫ్ అలీ ఖాన్ కూడా ఈ సినిమాలో ఉంటాడా అనే అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. చూడాలి మరి వీరిలో బోయపాటి ఎవరిని తీసుకుంటాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.